హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నిఖిల్ కావ్యలకు సంబంధించి హోమ్ టూర్, అంటే గెస్ట్ హౌస్లో ఉన్నారు కదా హైదరాబాద్లో, దానికి సంబంధించిన హోమ్ టూర్ అనమాట. యాక్చువల్గా వాళ్ళు ఎట్లా పెట్టుకున్నారు హౌస్ అదంతా చూపించారు. ఇక్కడ వచ్చేసి ఒక ప్లాంట్ చూపిస్తున్నారు కదా, ఈ ప్లాంట్ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ తీసుకొచ్చింది నిఖిల్, తనకి ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండబట్టి తను తీసుకొచ్చాడు అని చెప్పి కావ్య చెప్పింది. నెక్స్ట్ నిఖిల్ వచ్చేసి ఫస్ట్ ఇంట్రెస్ట్తో నేను తీసుకొచ్చాను, తర్వాత వచ్చేసి కావ్య తీసుకొచ్చింది. చూస్తున్నారు కదా, మొత్తం ఇంకా హౌస్ మొత్తం వాటితో నింపేసింది కావ్య తీసుకొచ్చి అని చెప్పి చూపించాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సోఫా సెట్, ఇవన్నీ డెకరేషన్కి మాత్రమే తీసుకొచ్చి పెట్టినట్టు పెట్టాము. బట్ వీటిల్లో నాకు నచ్చిన కలర్స్ అట్లా డెకరేట్ చేసుకున్నాము అని చెప్పి చూపించారు. నెక్స్ట్ వచ్చేసి బాల్కనీ, ఆ బాల్కనీలో వచ్చేసి స్విమ్మింగ్ పూల్, అవన్నీ కర్టన్స్ వేసారు కదా, ఆ కర్టన్స్ పక్కన తీసి మొత్తం చూపిస్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ సెట్ చేసుకున్నాము. యాక్చువల్గా మేము చూసి ఫస్ట్ హౌస్ చూసి డబుల్ బెడ్రూమ్స్ అవన్నీ చూసి కావాలని చెప్పి తెచ్చి పెట్టుకున్నాము ఇవన్నీ అని చెప్పి ఒక సపరేట్ రూమ్ ఒకటి షూటింగ్ కోసం మాత్రమే సపరేట్గా పెట్టుకున్నాము అని చెప్పి ఈ రూమ్ చూపిస్తున్నారు. ఈ రూమ్లో వచ్చేసి డంబెల్స్, ఫస్ట్ ఈ డంబెల్స్ చూపించి షూటింగే కాదు ఇక్కడ జస్ట్ అప్పుడప్పుడు జిమ్ చేయడానికి కూడా అన్నట్టు తెచ్చుకొని పెట్టుకున్నాము అని చెప్పి నిఖిల్ చెప్తే, ఇంకా కావ్య వచ్చేసి చూస్తున్నారు కదా ఈ డంబెల్స్, కానీ ఇది మన కనీసం లేపడం కూడా లేపలేము అని చెప్పి చూపిస్తుంది. చూపిస్తుంటే అంటే అప్పుడప్పుడు చేస్తాము జిమ్, ఎప్పుడు చేయమంటే అందుకని ఇవి ఇట్లా తుప్పు పట్టుకుపోయినాయి అని చెప్పి తను చెప్తుంటే నిఖిల్ అంటున్నాడు అనమాట, అవి చేసేది అబ్బాయిలు కదా, అయినా ఎంతకాలం వాడుకొని ఇవి తుప్పు పట్టమని చెప్పి చెప్తూ ఉన్నాడు. నెక్స్ట్ అక్కడ సూట్ కేసులు చూపిస్తున్నాడు కదా, సూట్ కేసెస్ వచ్చేసి షూటింగ్ కోసం సంబంధించి తీసుకెళ్తామని చెప్పి చూపించాడు. నెక్స్ట్ వార్డ్రోబ్స్, ఆల్రెడీ ఇంతకుముందు వార్డ్రోబ్కి సంబంధించి టూరు చేశాం కదా, అంటే వీటిలో 80% వచ్చేసి కావ్య ఉంటాయి, 20% మాత్రమే నా డ్రెస్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఎవరి రూమ్స్లో వాళ్ళవి ఉంటాయి, బట్ ఎక్స్ట్రా ఉంటే మాత్రం ఇక్కడ పెట్టుకున్నాం అనమాట అని చెప్పి చూపించి, నెక్స్ట్ కావ్యకి సంబంధించి వాళ్ళ అంటే తను పెట్టుకున్న డ్రెస్సెస్ అవన్నీ చూపించాం కదా. ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్, ఇంకా కావ్య సంబంధించిన బెడ్రూమ్ చూపించాలి అనేటప్పటికి రండి ఇంకా మిగిలిపోయిందని చెప్పి తీసుకెళ్తుంటే మధ్యలో వచ్చేసి డైనింగ్ టేబుల్ అనమాట.
ఒక్కటే
ఈ డైనింగ్ టేబుల్ వచ్చేసి యాక్చువల్గా మేము ఈ డైనింగ్ టేబుల్ మీద చాలా తక్కువ తినేది, ఎందుకంటే ముందు అక్కడ సోఫా ఉంది కదా, దాని ముందు టీవీలో ఏదో ఒకటి పెట్టుకుని ఇంకా ఎక్కువ అక్కడే టైం స్పెండ్ చేస్తూ ఉంటాము అని చెప్పి చూపించారు అనమాట. ప్లస్ ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం చూపించుకోవడానికి మాత్రమే ఈ డైనింగ్ టేబుల్ కొన్నాము. ఇవి కూడా మా టేస్ట్ ప్రకారం మేము చూసుకుని కొనుక్కున్నవి.
వీటిలో
వచ్చేసి స్నాక్స్ ఉంటాయని చెప్పి ఒక బౌల్ తీసి చూపించింది అనమాట. దీనిలో ఓన్లీ స్నాక్స్ అంటే ఏమేమి తింటాము, చాక్లెట్స్ వాటికి సంబంధించిన అవి కావాల్సినప్పుడు మాత్రమే ఈ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాము, లేకపోతే ఇంకా ఈ డైనింగ్ టేబుల్ దగ్గర మాకేం పని ఉండదన్నమాట అని చెప్పి నెక్స్ట్ వచ్చేసి తన బెడ్రూమ్ దగ్గరే తీసుకెళ్ళింది అనమాట. తన బెడ్రూమ్లో వచ్చేసి ఏమేమి ఉంటాయి అవన్నీ చూపిస్తూ, అంటే నేను ఒక్కదాన్నే కాదు నాతో పాటు ఇంకొకళ్ళు ఉంటారన్నమాట ఈ బెడ్రూమ్లో అని చెప్పి చెప్పిందనమాట. చెప్పినప్పుడు ఇంకా అంటే మేము షేర్ చేసుకుంటాము ఇవన్నీ అని చెప్పి చూపిస్తే, నెక్స్ట్ అక్కడ మేకప్ కిట్ ఒకటి ఉందన్నమాట.
మేకప్ ఇట్లా
ఒక్కొక్కటి తీస్తూ నిఖిల్ చూపిస్తున్నాడు అనమాట. చూపిస్తూ యాక్చువల్గా ఇవి వచ్చేసి తను వాడటం కంటే ఇక్కడ పెట్టుకొని మొత్తం చెప్తారు కదా అన్నీ తెచ్చుకొని గ్యాదర్ చేసుకోవడం అని, అట్లా గ్యాదర్ చేసుకోవడం ఎక్కువ. ప్లస్ బేబీ ఆయిల్ ఒకటి తీసి చూపించి యాక్చువల్గా నావి కూడా తెచ్చేసి దీన్ని కలిపేసిందని చెప్పి మొత్తం చూపిస్తున్నాడు అనమాట. చూపించి ఫోటో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కావ్యకి గిఫ్ట్ ఇచ్చిందనమాట, అది చూపించాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఒకసారి మొత్తం ఆ రూమ్ మొత్తం ఒకసారి చూపించిన తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్ళారనమాట. కిచెన్లోకి వెళ్ళినప్పుడు యాక్చువల్గా కిచెన్ మేము వాడము, అందుకనే కిచెన్లో వచ్చేసి ఎక్కువ ఐటమ్స్ ఉండవు అని చెప్పి చూపించారు. ఇక్కడ అంటే వాడుకునేవి ఐటమ్స్ తక్కువ ఉంటాయి, బట్ రోప్స్లో మాత్రం వార్డ్రోబ్స్లో వాటిల్లో అంటే కిచెన్ వార్డ్రోబ్స్లో ఉంటాయి కదా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ ఉంటాయి. తెచ్చుకొని అయితే పెట్టుకుంటాం కానీ వాడటం మాత్రం చాలా తక్కువ అనమాట. ఎందుకంటే షూటింగ్ గ్యాప్లో షూటింగ్లోనే మొత్తం మా ఫుడ్ అవన్నీ అయిపోతాయి కాబట్టి ఎప్పుడైనా వీకెండ్స్ వచ్చినప్పుడు మాత్రం ఏమైనా ట్రై చేస్తాము. ఎక్కువ నేనే ట్రై చేస్తాను, కావ్య అయితే చాలా తక్కువ ఫుడ్ తను చేయడం.